మీ వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు దేవదూతలను నీ పనులు నిర్వహించుట కొరకు, నీ కార్యములు సఫలపరచుట కొరకు దేవుడు దేవదూతలకు అసైన్మెంట్ ఇచ్చి పంపిస్తాడు. కార్యాలు నీ జీవితంలో జరగడము ప్రారంభమవుతాయి. You know something, అపవాది మనకి మనల్ని ప్రార్థన చేయడానికి మోకరించనివ్వడు, మనకు సమయం చిక్కనివ్వడు. The devil always keeps us busy with something or the other. అపవాది ఏదో ఒక పనిని మనకు ప్రయారిటీగా చూపిస్తూ ఉంటాడండి. అపవాది అంటాడు, ఇది అర్జెంట్, అర్జెంట్. ఏం అర్జెంటు? టిఫిన్ తినడం అర్జెంట్ కదండి. ఉదయం ఏ తొమ్మిది అవగానే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్రేక్ఫాస్ట్ చేసే టైం తొమ్మిది గంటలు అనుకోండి, నైన్ అవగానే గంట కొడుతూ ఉంటుంది కడుపులో, అర్జెంట్, నువ్వు అర్జెంటుగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాలా, అర్జెంటుగా టిఫిన్ తినేయాలా. అదంత అర్జెంట్ ఏం కాదు, కానీ ఆ సమయంలో మనకు అనిపిస్తుంది, we feel the urge to do it. లేకపోతే కొన్ని కొన్ని చాలా క్యాజువల్ థింగ్స్ అండి, వార్తలు వార్తలు తెలుసుకోవడం మంచిదే, కానీ వార్తలు నువ్వు చూడనంత మాత్రాన ప్రపంచంలో ఏం మునిగిపోదు, ఏం కూలిపోదు. కానీ చాలాసార్లు ఆ టైం అవ్వగానే ఆ టీవీ ఛానల్కి ట్యూన్ ఇన్ అయిపోయి వార్తలు చూస్తూ ఉంటాం. ఏమనంటే ఏదో మిస్ అయిపోతున్నానేమో, ఏదో జరిగిపోతుంది ప్రపంచంలో, I'm not inform, నేను అప్డేట్ అవ్వట్లేదేమో అనే ఒక ఆలోచన. అని ప్రార్థన చేయడం దగ్గరకు వచ్చేసరికి మాత్రం అపవాది అంటాడు, అంత అర్జెంట్ ఏం కాదులే, దేవుడు ఎప్పుడైనా సిద్ధంగానే ఉంటాడు, నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయంలో అయినా ఏ పరిస్థితుల్లో అయినా ప్రార్థన చేయొచ్చు, కాబట్టి ఇప్పుడు అంత తొందర ఏముంది, తర్వాత చేద్దులే అని. మా చిన్నమ్మాయి ఉంటుంది ప్రశస్త జోవానా, సెవెన్ ఇయర్స్. స్కూల్లో తన ఫ్రెండ్కి చెప్పిందంట, మా దగ్గర ఏసై ఫోన్ నెంబర్ ఉందని చెప్పిందంట. మా అమ్మాయి వెళ్ళి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్కి చెప్పిందంట, నా దగ్గర ఏసయ్య ఫోన్ నంబరు. చూడండి, ఆ మాట వినగానే వాళ్ళ ఫ్రెండ్కి చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఏసై ఫోన్ నెంబరా, ఏంటి ఆ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పంటే మా అమ్మాయి చెప్పిందంట, ట్రిపుల్ త్రీ ఏసై ఫోన్ నెంబర్, నీకు అది కూడా తెలీదా అనిందంట. ఏసై ఫోన్ నెంబర్ ఏంటంట అంటే సండే స్కూల్లో సండే స్కూల్ టీచర్స్ చెప్పారు, Jeremiah chapter thirty three verse three, call unto me and I will answer thee. నన్ను నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను మీకు తెలియచేసేదనని ఇర్మియా ముప్పై మూడు మూడులో ఉంటే ఆ త్రీ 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 అనే నంబర్ను ఒక మాటలో చెప్పాలంటే హెవెన్స్ టెలిఫోన్ నంబర్ అనొచ్చు. మా అమ్మాయి అది సండే స్కూల్లో నేర్చుకుంది. వాళ్ళ ఫ్రెండ్కి వెళ్ళి చెప్తుంది, మా మమ్మీ దగ్గర మా దగ్గర ఏసయ్యా ఫోన్ నంబర్ ఉంది, మేము ఎప్పుడైనా ఏసైతో మాట్లాడుకోవచ్చు, ఎప్పుడైనా మేము ప్రార్థన చేయొచ్చు. మరి అది బాగా నమ్మకం బాగా నాటుకుపోయిందేమో. మా అమ్మాయి ఏ చిన్న సమస్య వచ్చినా అంటది, మమ్మీ నేను ప్రార్థన చేస్తానంటది. నాకు ఏదైనా బాగాలేదంటే మమ్మీ నీకోసం నేను ప్రార్థన చేయనా, వెంటనే ప్రార్థన చేస్తుందండి. It gives me great joy to see my child calling up on the name of the Lord whenever there is a problem in the home. చిన్న సమస్య వచ్చినా, చిన్న అవసరత వచ్చినా, చిన్న వ్యాధి వచ్చినా మా అమ్మాయి అంటది, మమ్మీ ప్రార్థన చేస్తాను. నీ జీవితంలో are you waiting to pray? Are you postponing? Are you procrastinating to pray? పరలోకపు తండ్రి నీ ప్రార్థన వినడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, ప్రార్థన చేయడానికి ఇక వాయిదాలు వేసింది చాలు. Enough of postponement, enough of procrastination. Start praying now. Start calling upon the name of the Lord right now, even as you are in this ground. ఈ గ్రౌండ్లో ఇట్లా కూర్చున్నప్పుడే ఉన్న ఉన్నట్లుగానే దేవునికి మొరపెట్టు.